అందరికీ నమస్తే. ఆలయాల స్థల పురాణాలు విశిష్టతలలో భాగంగా తమిళనాడులోని తిరుత్తణిలో కొలువైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయ విశిష్టతల గురించి తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వరుడిని పూజిస్తే గ్రహదోషాలు పోతాయని ఒక నమ్మకం. తిరుత్తణిలో కొలువైన ఈ స్వామి గ్రహదోషాలను తొలగిస్తూనే మానసిక ప్రశాంతతను కలిగిస్తున్నాడు. తమిళనాడులో ప్రసిద్ధి పొందిన 6 ప్రముఖ సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రాలలో ఒకటైన ఈ ఆలయానికి వేల సంవత్సరాల చరిత్ర ఉన్నది. ఆ శిఖరం పేరు తణిగై. అక్కడ స్వయంభూగా కొలువుదీరాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. 5 అంతస్తుల రాజగోపురంతో కనిపించే ఈ పుణ్యక్షేత్రం తమిళనాడులోని తిరువళ్ళారు జిల్లా తిరుత్తణిలో ఉంది. స్థల పురాణం. శివపురాణం ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుడి కోసం తపస్సు చేశాడట. దానికి మెచ్చి స్వామి ప్రత్యక్షమైతే శివుడి తనయుడి చేతిలోనే తాను మరణించేలా వరమిమ్మన్నాడట. అప్పటికి పరమేశ్వరుడు ఇంకా యోగిగానే ఉండటం వల్ల శివుడికి సంతానం కలగదనే ఆలోచనతోనే ఆ వరాన్ని కోరాడట. దానికి స్వామి సరేననటంతో తారకాసురుడు ముల్లోకాల్లోని దేవతల్ని ఇబ్బంది పెట్టడం ప్రారంభించాడు. చివరకు బ్రహ్మాది దేవతల సూచనతో మన్మధుడు పరమేశ్వరుడు ధ్యానం నుంచి బయటకొచ్చేలా చేశాడట. మన్మధుడు పరమేశ్వరుడు ధ్యానం నుంచి బయటకు వచ్చేలా చేశాడట. అలా శివుడు పార్వతీదేవి తన కోసం చేసిన తపస్సు గురించి తెలుసుకుని కళ్యాణం చేసుకోవటంతో ఆది దంపతుల తనయుడిగా కార్తికేయుడు అవతరించి తారకాసురుడిని సంహరించాడు. ఆ సమయంలో ఆగ్రహానికి లోనైన కార్తికేయుడు ఇక్కడికి చేరుకుని సాంత్వన పొంది తన కోపాన్ని తగ్గించుకున్నాడని గాథ. అలాగే సుబ్రహ్మణ్యేశ్వరుడి భార్యల్లో ఒకరైన వల్లి ఈ ప్రాంతంలోనే ఓ భక్తుడికి శిశువుగా పొదల మధ్య దొరికిందట. వల్లి చిన్నప్పటి నుంచి సుబ్రహ్మణ్యేశ్వరుడినే వివాహమాడాలనుకునేది. కొన్నాళ్లకు కార్తికేయుడు వేటగాడి రూపంలో వచ్చి వల్లీని ఏనుగు బారి నుంచి కాపాడి ఆ తర్వాత వివాహ ప్రతిపాదన తెచ్చాడట. తనని కాపాడింది స్వామేనని అర్థం చేసుకుని పెళ్లి చేసుకోవటంతో కార్తికేయుడు ఇక్కడ వల్లీ సమేతంగా స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. వల్లీ దేవసేనలతో కొలువైన ఈ స్వామిని దర్శించుకునేందుకు భక్తులు 365 మెట్లు ఎక్కాలి. ఏడాదిలో ఒక్కో రోజుకు ఒక్కొక్క మెట్టు చొప్పున మొత్తం 365 మెట్లను ఏర్పాటు చేశారిక్కడ. స్వామిని దర్శించుకునే భక్తులకు చందనాన్ని ప్రసాదంగా ఇస్తారు. ఈ చందనాన్ని తీసేందుకు ఉపయోగించే రాయిని ఇంద్రుడే ఇచ్చాడంటారు. ఆ రాయిపైన తీసిన చందనానికి స్వామిని అలంకరించేసరికి ఔషధ గుణాలు వస్తాయని నమ్ముతారు. అందుకే ఆ చందనాన్ని నీటిలో కలిపి తాగుతారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు అశాంతిని దూరం చేసి ఆనందాన్ని కలిగిస్తాడు కాబట్టే ఈ ఆలయానికి శాంతిపురి అనే పేరు. స్వామిని కరుణామయుడని అంటారు ఇక్కడ. రావణ సంహారం అనంతరం రాముడు రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ తర్వాత ఇక్కడకు వచ్చి మానసిక శాంతిని పొందాడట. అలాగే డిసెంబర్ 31న ఈ స్వామి దర్శనం కోసం లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు. న్యూ ఇయర్ స్టెప్ ఫెస్టివల్గా పిలిచే ఈ వేడుకల్లో భజన బృందాలు పాల్గొనటం, భక్తులు ప్రతి మెట్టుపైన కర్పూరంతో పాటు కొవ్వొత్తులు వెలిగించటం కన్నుల పండుగగా సాగుతుంది. ఇక బ్రహ్మోత్సవాలను, వేల్ కావడి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. వీటన్నిటితో పాటు ఏడాదికొకసారి మార్చిలో 3 రోజుల పాటు స్వామి పైన పడే సూర్యకిరణాలు చూసేందుకు రెండు కళ్ళు చాలవు. విన్నారుగా తణిగై కొండపై స్వయంభువుగా వెలిసిన కార్తికేయుని ఆలయ విశిష్టతలు. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ మనశ్శాంతిని ప్రసాదించే సుబ్రహ్మణ్యేశ్వరుడి కృపాకటాక్షాలకి పాత్రులవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని ఆలయాల స్థల పురాణాలు విశిష్టతల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.